ఇప్పుడు ప్రభుత్వ బిల్లులను మంత్రులు ప్రవేశపెడతారు. ఫస్ట్ బిల్లు ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ గ్రామీణ మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రులు వారు బదులుగా ఆ బిల్లును మన పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు నారాయణ గారు ప్రవేశపెడతారు.
అధ్యక్ష, I beg to move for leave to introduce the Andhra Pradesh Panchayati Raj Amendment Bill two thousand twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికంగా ఉన్నారు కాబట్టి ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. రెండవది, పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టినందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I beg to move for leave to introduce the Andhra Pradesh Municipal Laws Amendment Bill two thousand twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికంగా ఉన్నారు కాబట్టి ప్రతిపాదన ఆమోదించడం అనేది. ఈ బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరారు కోరుతారు.
అధ్యక్ష, I beg to move for leave to introduce Andhra Pradesh Public Employment Regulation of Age Superannuation Amendment Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.